వ్యవహారంపై కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ వివాదంపై దేశ అత్యున్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఒక్క రోజులో వందల ఎకరాల్లో చెట్లను నరికివేయడం మామూలు విషయం కాదని, ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని ఆదేశించింది. దీనిపై ఎఫిడవిట్ దాఖలు చేయాలన్న ధర్మాసనం విచారణను పదహారవ తేదీ వరకు వాయిదా వేస్తూ తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు ప్రభుత్వ చర్యలు నిలిపివేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. మరోవైపు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు HCU విద్యార్థుల ఆందోళనకు మద్దతు పలుకుతూ కీలక ప్రకటనలు చేశాయి. బీజేవైఎంతో పాటు వామపక్ష విద్యార్థి సంఘాలు ఆందోళన తీవ్రతరం చేశాయి. అసెంబ్లీ ముట్టడికి ఎత్తించాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఆందోళన వెనుక ప్రతిపక్షాల కుట్ర దాగుందంటూ ఆరోపిస్తున్నాయి. వివరాలు చూద్దాం. HCU భూముల వివాదం మరింతగా ముదురుతోంది. ప్రభుత్వం వేలం వేయాలనుకుంటున్న భూమిలో ఓవైపు చదును చేసే పనులు జరుగుతూ ఉండగా వర్సిటీ భూముల జోలికి రావద్దంటూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళనను తీవ్రం చేస్తున్నారు. ఇవాళ ఉదయం ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. లోపల జరుగుతున్న పనులను అడ్డుకునేందుకు HCU ప్రధాన గేటు దూకి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో HCU వద్ద ఉద్రిక్తత నెలకొంది. నిరసనల నేపథ్యంలో పెద్ద ఎత్తున పోలీసులు అక్కడ మోహరించారు. విద్యార్థుల ఆందోళనకు మద్దతుగా వామపక్ష విద్యార్థి సంఘాలు, భారతీయ జనతా యువమోర్చా సైతం ఆందోళనలో పాల్గొన్నాయి. బీజేవైఎంతో పాటు వామపక్ష విద్యార్థి సంఘాలు అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించాయి. దీంతో విద్యార్థులను పోలీసులు అడ్డుకోవడంతో అసెంబ్లీ ఆవరణలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ ఆందోళనలో పాల్గొన్న విద్యార్థి సంఘాల నాయకులను, పలువురు విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు భారతీయ జనతా పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు సైతం విద్యార్థుల ఆందోళనకు మద్దతు పలుకుతూ అసెంబ్లీ ఆవరణలో బైఠాయించారు. భూములను వేలం వేయవద్దంటూ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బీజేవైఎం ఆందోళనకు మద్దతు తెలిపేందుకు వస్తున్న బీజేపీ శాసనసభా పక్షనేత ఏలేటి మహేశ్వరరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని బోయినపల్లి ఠాణాకు తరలించారు. కాగా విద్యార్థుల ఆందోళన, అరెస్టులపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పందించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులపై పెట్టిన కేసులు ఎత్తివేస్తామని తెలిపారు. వర్సిటీలో విద్యార్థులపై దుందుడుకుగా వ్యవహరించొద్దని పోలీసులను ఆదేశించారు. అలాగే హెచ్సియుకు సంబంధించిన అంగుళం భూమిని కూడా ప్రభుత్వం తీసుకోదని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. మరోవైపు B R S party working president K T R తాజా వివాదంపై కీలక వ్యాఖ్యలు చేశారు. HCU భూములను ఎవరూ కొనొద్దని సూచించారు. ఒకవేళ కొన్నా తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి తీసుకుంటామన్నారు. నాలుగు వందల ఎకరాల్లో అతిపెద్ద ఎకో పార్క్ ఏర్పాటు చేసి హెచ్సియుకు కానుకగా ఇస్తామని కేటీఆర్ ప్రకటించారు.
ఆ నాలుగు వందల ఎకరాలను ఎట్టి పరిస్థితుల్లో, ఇది కేసీఆర్ గారి మాట, మా పార్టీ మాట, మా పార్టీ తరఫున మేము మాటిస్తున్నాం, మూడేళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ నాలుగు వందల ఎకరాలని మొత్తం హైదరాబాద్లో, మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్గా ఏర్పాటు చేస్తాము.
HCU వివాదంపై కేంద్ర, రాష్ట్ర అత్యున్నత ధర్మాసనాలు కూడా స్పందించాయి. హైదరాబాద్లోని కంచి గచ్చిబౌలి భూములపై వటా ఫౌండేషన్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు హైకోర్టులో దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ ఇవాళ కూడా కొనసాగింది. ఈ కేసుకు సంబంధించి దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై కౌంటర్ దాఖలు చేసేందుకు న్యాయస్థానాన్ని అడ్వకేట్ జనరల్ గడువు కోరారు. ఏజీ విజ్ఞప్తి మేరకు తదుపరి విచారణను న్యాయస్థానం ఏప్రిల్ ఏడవ తేదీకి వాయిదా వేసింది. అప్పటి వరకు కంచి గచ్చిబౌలి భూముల్లో ఎలాంటి పనులు చేపట్టవద్దని ఆదేశించింది. మరోవైపు సుప్రీంకోర్టులోనూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములపై విచారణ జరిగింది. ముప్పై ఏళ్లుగా ఆ భూమి వివాదంలో ఉందని విచారణ సందర్భంగా ప్రభుత్వం తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అటవీ భూమి అని చెప్పేందుకు ఆధారాలు లేవని కోర్టు తెలిపారు. ప్రభుత్వం తరపు వాదనపై స్పందించిన సుప్రీంకోర్టు ధర్మాసనం HCU రిజిస్ట్రార్కు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం విక్రయించాలనుకున్న భూములు సందర్శించి వెంటనే నివేదిక ఇవ్వాలని యూనివర్సిటీ రిజిస్ట్రార్ను సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఎలాంటి చర్యలు చేపట్టవద్దని సుప్రీంకోర్టు పేర్కొంది. Bureau report, Doordarshan news.